హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో 100కి 100 మార్క్స్ వేసే స్వీట్ రెసిపీ ఒకటి నేను ప్రిపేరింగ్ చూపిస్తాను చూడండి. ముందుగా 175 గ్రామ్స్ MTR గులాబ్ జామ్ ప్యాకెట్ని తీసుకొని వెడల్పాటి బౌల్లో వేసి మొత్తం ప్యాకెట్ మొత్తం వేసేయాలి. 175 గ్రామ్స్. నేను చేస్తా అంటే మా తేజ నేను వేస్తానమ్మా, నేను చేస్తానమ్మా అని చెప్పి అందులో వేసింది. ప్యాకెట్ మొత్తం వేసిన తర్వాత ఒక గ్లాసు 250 ml glass తీసుకుని అందులో 4 వంతుల్లో ఒక వంతుకు నీళ్లు వేసి ఆ పిండిని చూడండి, గ్లాస్ 250 ml glass అది. దాంట్లో 4 వంతుల్లో ఒక వంతు వాటర్ వేసుకుని కలిపి పిండిని ఆ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా మొత్తం రౌండ్గా చేసుకొని ఉండని లాస్ట్లో ఉండకి కొంచెం ఒక్క టీ స్పూన్ ఫ్లేవర్లెస్ సన్ఫ్లవర్ oil వేసుకుని దానికి మొత్తం ఉండకి అప్లై చేసేసి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇచ్చేయాలి, పక్కన పెట్టేయాలి. 15 మినిట్స్ వరకు అలా ఉంచాలి. ఆయిల్ మొత్తం అప్లై చేసేయాలి, ఎక్కడ ఎయిర్ గ్యాప్స్ లేకుండా మొత్తం అప్లై చేసేయాలి. కొంచెం కూడా అసలు కొంచెం స్పేస్ ఉన్నా కానీ గట్టిపడిపోతుంది 15 మినిట్స్కి. ఆయిల్ పూసారనుకో సాఫ్ట్గా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఒక 15 మినిట్స్ తర్వాత ఇదిగో చూసారా, పిండి ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా వచ్చిన పిండిని మనం ముందుగా ఒక బౌల్ నేను చేస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలుగా తీసుకుని రెండు చేతుల మధ్యలో గట్టిగా ప్రెస్ చేయాలి ముందు, లేదా క్రాకర్స్ వచ్చేస్తాయి. నేనైతే ముందు రెండు చేతుల మధ్యలో పెట్టి ఏ విధంగా అయితే ప్రెస్ చేస్తానో అలా ప్రెస్ చేసి ఉండను అలా రౌండ్గా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బండిల్ పెట్టుకొని బండిలో 250 ml glass చూపించాను కదా ఇందాక, ఆ గ్లాస్తో ఒక గ్లాసు షుగర్, 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ముందుగా నేను ఆల్రెడీ ఒక గ్లాస్ వేసాను కాబట్టి ఇప్పుడు 2 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. మొత్తం 3 glasses water, 1 glasses of sugar. 1 glass అయితే మీడియంగా ఉంటుంది షుగర్. ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఇంకొక పావు గ్లాస్ పెంచుకోవచ్చు. మేమైతే ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా తింటాం కాబట్టి కరెక్ట్గా 250 ml గ్లాస్తో ఒక గ్లాస్ వేసాను. తర్వాత గులాబ్ జామున్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మనకి, మనం దానికి ప్యాన్ పెట్టుకుని గ్యాస్ స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్లో ప్యాన్ వేడెక్కే వరకు ఉంచి, వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, సిమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇందాక తయారు చేసుకున్న ఉండలు ఉన్నాయి కదా, ఇవి ఒకసారి చేతితో నేను ఏ విధంగా అయితే ఇలా రౌండ్గా చేశానో అలా ఫింగర్స్తో ఇలా ఇలా మర్దన చేసి వాటిని కొంచెం లైట్గా ఆయిల్లో వేసేయాలి. అలా వేసి మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. మొత్తం ఉండలన్నిటిని అలాగే వేసేయాలి ఆయిల్లో డీప్ ఫ్రైకి. ముందు చెప్తున్నా, గ్యాస్ హైలో పెట్టకూడదు, స్లోలో పెట్టకూడదు, మీడియంలో ఉంచాలి. ఆ తర్వాత మనం పాకం పై ఇందాక పంచదార వాటర్ వేసుకున్నాం కదా, అందులోకి ఒక 8 బాదాంస్ని తురుముకొని పక్కన పెట్టుకుని, అలాగే 4 లాలిక్కాయలను కూడా లైట్గా ఓపెన్ చేసుకుని మరుగుతున్న నీటిలో 4 లాలిక్కాయలు, 4 బాదాములు తురుము, 8 బాదంలో 4 బాదాములు తురుము పక్కన ఉంచుకోవాలి. 4 బాదాం తురుమును మాత్రం ఒక 10 మినిట్స్ పాకం అలా మరిగిన తర్వాత హై ఫ్లేమ్లో అందులో వేసేయాలి. పాకం మాత్రం హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ముందు మరగనివ్వాలి. మరిగిన తర్వాత నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అందులో వేయాలి. అలా వేసాక ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి ఇంకా స్టవ్ ఇలా ఆఫ్ చేసేయాలి. కరెక్ట్గా టోటల్ 15 మినిట్స్ మరగనివ్వాలి హై ఫ్లేమ్లో. మరిగిన తర్వాత మనం ఏదైతే గులాబ్ జామున్స్ వేసుకోవాలనుకుంటున్నాం వెడల్పాటి బౌల్లో ఆ పాకాన్ని, వేడివేడి పాకాన్ని వేసేసుకొని పాకానికి మూత పెట్టుకుని పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకున్న తర్వాత గులాబ్ జాములు ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో రోస్ట్ అవుతూ ఉంటాయి. చూసారు ఎక్కడ క్రాకర్స్ లేకుండా ఎంత బాగా వచ్చినాయి. నేను చెప్పిన విధంగా ఉండలు మాత్రం పెద్దగా చేయకూడదు, మీడియం సైజులోనే చేసుకోవాలి. ఇలా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకొని ఆయిల్ లేకుండా తీసేసుకుని వేడి వేడి గులాబ్ జాముల్ని, తీసిన జాముల్ని వేడి వేడి పాకంలో వేసేసుకోవాలి. మొత్తం జామున్స్ అన్నింటినీ అలాగే మొత్తం టోటల్గా వేసేసుకోవాలి స్లోగా. నేను చెప్పిన కన్సిస్టెన్సీలో మీరు ఫాలో అయితే 100కి 100 మార్క్స్ మీ ఇంట్లో కూడా వస్తాయి మీకు. గులాబ్ జామున్స్ క్రాకర్స్ లేకుండా ఓల్డ్ ప్యాకెట్ మీద ఎలా ఉంది అదే కన్సిస్టెన్సీలో వచ్చేస్తాయి. మొత్తం జామున్స్ అన్నిటిని వెడల్పాటి బౌల్లో పాకం వేసుకున్నాం కదా, అందులో వేసుకుని ఒకసారి స్ప్రెడ్ చేసేసుకుని, స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇందాక మనం బాదామ్స్ని 4 బాదామ్స్ని పక్కన ఉంచుకోమని చెప్పాను కదా, ఆ బాదామ్స్ అన్నింటిని ఈ గులాబ్ జామున్స్ పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. మొత్తం స్ప్రింకిల్ చేసుకుని ఒక 30 మినిట్స్ బయట రూమ్ టెంపరేచర్లో ఉంచుకుని, ఆ తర్వాత 1 అవర్ 2 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని, ఆ తర్వాత నెక్స్ట్ రెడీ అయిపోయినట్టే మన యమ్మీ యమ్మీ గులాబ్ జామ్.